హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడలో దగ్గరుండి కట్టుకున్న న్యూ ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ మనకి Vijayawada Bandar road Benz circle prime లొకేషన్లో సేల్కి వచ్చిందండి. యనమల కుదురు శివాలయానికి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పదిహేను, లోతు నలభై ఉంటుంది. మొత్తం అరవై ఏడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసుకున్న న్యూ ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ ఎంట్రన్స్లో డోర్ టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. రైట్ సైడ్లో స్టెప్స్ కూడా ఉన్నాయండి. వాస్తు ప్రకారంగా ఉత్తరం సైడు సందు కూడా ఇచ్చారండి. ఇప్పుడు లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ యూస్ చేశారండి. గోడలన్నీ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి వాల్ కేర్ చేపించారు. సీలింగ్ వర్క్ కూడా మంచి డిజైన్ కూడా ఇచ్చారండి. దీనికి ఎంట్రన్స్ హాల్ టీవీ యూనిట్ కోసం గ్రానైట్ పాయింట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది బెడ్రూమ్ అండి. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. వంటగదిలో గ్యాస్ కట్టు కూడా ఉందండి. సో ఎవరైతే vijayawada city లో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.